నాది బండెర్కి చల్ర, నా పేరు బాలయ్య. ఇట్లా బీరప్ప గుడి దగ్గర షెడ్డు షెడ్డు కాడ ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి, నేను పదిన్నర వరకు ఉండి ఇంటికి పోయినా మేకలు కట్టేసినాము. కట్టేసిన దానికి కట్టేసిన షెడ్డు ఓపెన్ చేసి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి ఎవరో వచ్చి బొలెరో బండిలో ముప్పై ముప్పై మేకలు, యాభై మేకలకు ముప్పై పెద్ద మేకల్ని వేసుకొని పోయి వేసుకుపోయినరు.
ఒక్కో మేకకి ఎంత ఉంటుంది?
ఒక్కొక్క మేకకు విలువ ఒక పదహారు వేలు పదిహేడు వేల విలువ ఉంటుంది.
మొత్తం ఎన్ని పోయినాయి మేకలు?
మొత్తం మేకలు ముప్పై మేకలు పోయినాయి.
మొత్తం ఎంత నష్టం జరిగింది?
ఆరు ఏడు లక్షలు పోయి నష్టం.
ఆరేడు లక్షలు. మరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చిర్రా?
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఎనికి పోతే సార్ లేదన్నారు, ఇంకా జర ఒక గంట తర్వాత రమ్మన్నారు.
ఇప్పుడు ఏం కోరుతున్నారు మీరు?
మాకు నష్టం పరిహారం ఏదో న్యాయం చేయాలి అంటే కోరుతున్నాం.
నా పేరు అనసారం శ్రీశైలం, నాది బండెడ్చల్ల గ్రామం. అయితే నిన్న రాత్రి పదిన్నర టైంలో గొండెల్లి బాలయ్య ఆయన బీరప్ప గుడి వెనకాల మేకల షెడ్ ఉంటుంది. ఆ మేకల షెడ్డులో సుమారు యాభై మేకలు ఉంటాయి. అందులో రాత్రి ఆయన పదిన్నర వరకు ఇక్కడ షెడ్డు దగ్గర ఉండి తర్వాత మళ్ళీ ఆయన ఇంటికి వెళ్ళి తినేసి వద్దామని చెప్పి ఓ కొద్దిసేపు పండుకొని వద్దామని చెప్పి సడన్గా పోయి ఆయన ఇంటికి వెళ్ళి పండుకోవడం జరిగింది. మర్చిపోయి పొద్దున్నే ఉదయం ఆరు గంటలకు వస్తే ఆలోపు వచ్చి చూసే వరకల్లా సుమారు ఒక ముప్పై మేకలు ముప్పై మేకలు తీసుకొని బు బుల్లెరో బండ్లు వేసుకొని తీసుకొని పోవడం జరిగింది. అయితే ఒక ఒక మేక వాల్యూ పదహారు వేల నుంచి ఇరవై వేల వరకు ఉంటుంది. టోటల్ ముప్పై మేకలు కలుపుకుంటే ఏడు నుంచి మినిమం పది లక్షల వాల్యూ ఉంటుంది.